Backstage Pass, Institute of Gaming. For more details, contact 7093965965.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ముందుగా iDream ప్రేక్షకులకందరికీ నా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ ఆషాఢ మాసం బోనాల పండుగ సస్యశ్యామలంగా మనస్ఫూర్తిగా అమ్మవారికి బోనాలు ఆడపడుచులందరూ నివేదన చేసుకుంటూ మీ మనసులలో కోరికలన్నీ పరిపూర్ణం కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వన్స్ అగైన్ బోనాల పండుగ శుభాకాంక్షలు.
Thank you అండి, thank you very much. నా తరఫున, మా ప్రేక్షకులందరి తరఫున ధన్యవాదాలు. మీకు కూడా బోనాల శుభాకాంక్షలు.
Thank you. Thank you.
అయితే బోనాలు బోనాలు అంటున్నాం. అసలు ఆషాఢ మాసం వచ్చింది అంటే మనకి ఏ పండగ అయినా 2 రోజులు 3 రోజులు, కానీ ఈ బోనాల పండగ మాత్రం మాసం అంతా కూడా పండగే. ఎందుకని అసలు ఈ బోనం కాన్సెప్ట్ ఎక్కడ మొదలైంది? ఎందుకు ఇంత అట్టహాసంగా జరుపుకుంటాం?
మనం చారిత్రక చరిత్రలు విన్నట్టయితే అమ్మవారు పరశురాముడు మళ్ళీ రేణుకాదేవి ఆ సమయంలోనే ఈ బోనమైన, శివశక్తులైన, ఒక బైండ్లవారైనా, ఒగ్గువారైనా ఆ టైంలోనే ఒక్కొక్క వాళ్ళకు ఒక్కొక్క పని అప్పజెప్పారనమాట. వాళ్ళే బైండ్ల వాళ్ళు, ఒగ్గు పూజారులు, శివసత్తులు అట్లా ఉన్నారనమాట.
ఓకే.
ఇక వాళ్ళ ద్వారా ఇంక మనము అప్పుడు ఆ జనరేషన్ నుంచి ఇప్పటి వరకు కూడా మనం బోనాలు అనేది ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మనకు మీరు అన్నట్టుగా బోనాలు అనగానే ప్రత్యేకంగా గుర్తొచ్చేది శివసత్తులు, పోతురాజులు, జోగినీలు. ఇంకా అసలు వీళ్ళు బోనం ఎత్తందే అసలు ఆ బోనాల పండక్కి అర్థమే లేదు అనేంత ఒక వివరణ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకని ప్రత్యేకించి జోగినీలకి ఇంత ప్రాధాన్యత?
అమ్మవారికి ఒక్కసారి మేము ఈ జోగు పుస్తలు కట్టుకొని మేము అమ్మవారికి లైఫ్ డెడికేట్ చేస్తాం కాబట్టి మమ్మల్ని ప్రత్యేకంగా మమ్మల్ని వాళ్ళ ఇంట్లో మా పాదం మోపితే పాద స్పర్శ వల్ల వాళ్ళ ఇల్లు మంచి ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పి కూడా మా చెయ్యి హస్తంతో వాళ్ళకి బండారు పెడితే మా చెయ్యి స్పర్శ తాకితే వాళ్ళకు రోగాలైనా సరే ఏదైనా సరే నివారణ అవుతుందని ఒక గట్టి నమ్మకం. కాబట్టి మమ్మల్ని పిలిచి బోనాలు ఎత్తేయడము, మా చేయితోటి బండారు తీసుకోవడము జరుగుతుంటది.
ఓకే. ఇప్పుడు ఖచ్చితంగా మొదటి బోనం జోగినినే ఎత్తాలి.
అవును.
ఎందుకని బోనం జోగినినే ఎత్తాలి? ఈ అమ్మవారికి, గ్రామ దేవతకి, జోగినికి ఏదైనా కనెక్షన్ అనేది ఉందా మనకు పురాణాల నుంచి తీసుకుంటే?
జోగిని అంటే అమ్మవారు ఆ సమయంలోనే పరశురాముడు తన చెల్లికి జోగురాలేషం కట్టి శివసత్తిగా చేసి ఆయన బైండ్ల వేషం కట్టి జమిడిక నాదంతో అమ్మవారు లందలో దాగినప్పుడు ఎక్కడుందో చెప్పు అని చెప్పి ఆ ఎల్లమ్మని ఆమె మీదికి రప్పించి దారి చూపి అంటే అప్పుడు చెల్లె జోగురాలేషం వేసి ఆ దారిని చూపిస్తుంది. మాతవాడల్లో పెద్ద మాతరి ఇంట్లో ఆ లందగోళం ఉంటది. ఆ లందగోళం దగ్గరికెళ్ళి ఇందులో అమ్మవారుంది, రేణుకా ఎల్లమ్మ ఉందని చెప్పి చెప్తారనమాట.
హ్మ్.
అప్పుడు ఈ పరశురాముడు ఏం చేస్తాడంటే పటాలు, రంగవల్లిల పటాలు, ముత్యాల పటమేసి అమ్మవారిని గుమ్మడికాయలతోటి, నిమ్మకాయలతోటి తల తల ఇంక నువ్వు వస్తావా? రావా? ఇంగ నేను యాటపోతులు బలిస్తా, లేదు గావు పిల్లని చేస్తా, నేను యాటని జోలపాట పాడుకుంటూ అట్లా వివిధ రకాలుగా విన్యాసాలు చేసుకుంటా అమ్మవారికి ఉగ్రం వచ్చేటట్టు, రేషం వచ్చేటట్టు అమ్మవారిని ఆ సమయంలో అమ్మవారిని లంద గోళం నుంచి బయటికి రప్పిస్తాడనమాట.
హ్మ్. రెచ్చగొట్టి.
ఆ! రెచ్చగొట్టి.
ఓహ్!
రెచ్చగొట్టి రప్పియడం వల్ల ఈ అప్పటినుంచైనా సరే, ఈ బైండ్ల వారైనా సరే, శివశక్తులైనా సరే ఆనాటి నుంచి ఈ రోజు వరకు నడుస్తుంది ఇదంతా.
హ్మ్. ఓకే. ఇప్పుడు జోగినీలే అంటున్నాము, శివసత్తులు అంటున్నాం. ఏంటి వీళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం? ఇద్దరు ఒకటేనా?
అయితే శివసత్తులంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలను గాని వాళ్ళు సంసార జీవితం, దాంపత్య జీవితంలో ఉండేవారిని శివశక్తులు అని అంటారు.
ఓహ్!
ఇప్పుడు మేము జోగిని అంటే మేము ఒక దేవునికి మా లైఫ్ మొత్తం అంకితం చేసి, మేము మా సాక్రిఫైస్ చేసి, మేము ఉట్టి గుడి పూజలకు, మా బోనాలకు, రంగం కార్యక్రమాలకు, భవిష్యవాణి చెప్పడానికి మేము ఇంకా జోగు పుస్తలు ధరిస్తామన్నమాట.
హ్మ్. హుహు.
ఇలా జోగు పుస్తలుంటాయి. జోగు పుస్తలుంటే ఇలా మేము పుస్తలు ధరించి ఇంకా మేము అమ్మవారికి ఊరికి ఒక ఆడపడుచు లెక్క, ఊరికి ఆడపిల్ల లెక్క మమ్మల్ని భావించి మమ్మల్ని పెద్దలందరూ ఒక బొడ్రాయి దగ్గర ఈ జోగు పుస్తలు కట్టిస్తారు.
హుహు. హ్మ్. ఆహా!
కట్టించిన తర్వాత రంగం భవిష్యవాణి చెప్పడానికి మేము అప్పుడు అర్హులమైపోతాం అన్నమాట.
ఆహా!
హ్మ్.
అంటే ఇప్పుడు వివాహం అయితే కాబోయే భర్త మంగళసూత్రాలు మెడలో వేస్తారు.
అవును.
మరి జోగినీలు ఇలా మంగళసూత్రాలు వేసుకుంటారు. ఇవి ఎవరు వేస్తారు మీ మెడలో?
అయితే మా గురువులు, మా లేకుంటే ఒగ్గు పూజారులు మా గురువులు వాళ్ళు గూడా ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ద్వారా ఇంకా మేము కత్తికి బాషింగం కట్టుకొని అమ్మవారు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బల్కంపేటలో ఏదైతే కత్తికి బాషింగం కట్టి అమ్మవారికి పక్కన జమదగ్ని మహామునిని అట్లా చూస్తారో, అదే విధంగా మాకు కూడా కత్తికి బాషింగం కట్టి మేము జమదగ్ని మహామునిగా భావించి ఆ కత్తితోటి మా మెడలో ధారణ చేపిస్తారనమాట.
హ్మ్. కళ్యాణం. అవును. హ్మ్. ఓహ్!
అప్పుడు మేము జోగినిగా మేము పరిపూర్ణంగా అయినట్టు లెక్క.
హ్మ్. ఓకే. అంటే ఇది ఎలా ఒక్కసారి చేసుకున్న తర్వాత ఇలా కత్తితో ప్రతి సంవత్సరం అంటే అమ్మవార్లకు ఏటా ఏటా కళ్యాణం చేస్తూ ఉంటారు. అలా మళ్ళీ మళ్ళీ మీరు చేసుకోవాల్సొస్తుందా? లేదు ఒకసారి అయిపోయిన తర్వాత ఇంక అంతేనా?
ఒకటి మీరు చూసుకున్నట్టయితే అమ్మవారి గుడి ఎప్పుడు నిత్య కళ్యాణం, పచ్చతోరణం, దేవీ దేవతలకు ఎప్పుడు ప్రతి 365 డేస్ కళ్యాణాలు అయితేనే ఉంటాయి. మీరు చూస్తుంటారు కళ్యాణం Venkateshwara swamy టెంపుల్ అయినా సరే, బల్కంపేట అమ్మవారి ఎల్లమ్మ గుడి అయినా సరే, ప్రతి జాగలల్లో కూడా అమ్మవార్లకైనా, దేవుళ్ళకైనా, దేవతలకైనా కళ్యాణాలు ఉంటాయి.
అవును. హ్మ్. అవును.
అట్లనే మాకు కూడా ప్రతిరోజు నిత్య సుమంగళి ప్రతిరోజు గూడా నిత్య కళ్యాణం మాకు జరుగుతూనే ఉన్నట్టు మేము భావిస్తుంటాం.
హ్మ్.
మేము ఇలా కళ్యాణాలు వేరే వాళ్ళు ఇప్పుడు డివోటీస్ ఉంటారు.
హ్మ్.
భక్తులుంటారు. అమ్మవారి భక్తులు. అమ్మ మీ హస్తంతోటి మీరు మా ఇంటికొచ్చి అమ్మవారి కళ్యాణం చేపియండి అని అప్పుడు వాళ్ళన్నప్పుడు మేము ఆ కార్యక్రమంలో గూడా మేము ఈ పసుపు కొమ్ము ధారణ చేస్తాము.
హ్మ్.
ధారణ చేసుకున్నప్పుడు మేమెప్పుడు నిత్య కళ్యాణం ఎప్పుడు అయితేనే ఉంటది మాకు. అట్లా.
ఆహాహాహా! ఓకే. ఓకే. అంటే ఎక్కడ ఏ కార్యక్రమం ఎవరింట్లో జరిగినా ఆ కళ్యాణం ఖచ్చితంగా మీకు అయినట్టుగానే భావన చేస్తారు.
అట్లా. అవును. అవును.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు దీనికి ఒక ఇన్ని సంవత్సరాల వయసులోనే జోగినిగా మారాలి అనే అర్హత ఏమైనా ఉంటుందంటారా?
అయితే మాకైతే చిన్నతనంలో నాకొక 7 ఇయర్స్ అప్పుడు అమ్మవారు పూనడం జరిగింది. తర్వాత ఈ పూనకము, ఈ దేవుడు రాకముందు ఏందంటే కొన్ని ఆరోగ్యం సమస్యలు, కొన్ని అంటే నాకు 7 ఇయర్స్ అంటే మీరు చూడొచ్చు చిన్న పిల్లలకు అంటే మాకు ఊహ తెలవని వయసు నాకది.
చిన్న పిల్ల. అవును. అవును.
అప్పుడు ఆ వయసులో అమ్మవారు రావడము, ఇంగా వాక్కు చెప్పడము, నేను ఇట్లా అని జెప్పి ఇంక అప్పటికి ఇంకా నాకు అమ్మవారు పలుకులు ఇవ్వలేదనమాట.
హ్మ్. ఆహా!
అయితే వేరే వాళ్ళ దగ్గరికెళ్తే స్వామి మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి నీడనే ఉంది. ఏం భయపడకండ్రి, ఆరోగ్యం గూడా మంచిగయితది. ముడుపు కట్టండి అన్న ఒక చిన్న మాట చెప్పారనమాట మా డ్యాడీ వాళ్ళకి.
ఆ!
తర్వాత రూ. 11 ముడుపు కట్టంగానే నా బాడీలో చేంజ్ రావడము, డాక్టర్స్ గూడా వాళ్ళు గూడా మిరాకిల్ వాళ్ళు గూడా ఫీల్ అయ్యి, అరే!
హ్మ్.
మాకొక అసలు అంతు పడలేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఏం ఎక్స్‌రేలు తీసినా, స్కానింగ్‌లు తీసినా, ఏ రిపోర్ట్ తీసినా నార్మలే వస్తుంది. అసలు ఆ రోగానికి మందేంది? ఏందసల అనేది వాళ్ళు గూడా కనుక్కోలేకపోయారనమాట.
హ్మ్.
తర్వాత ఈ ముడుపు కట్టిన తర్వాత మంచిగా అయిపోవడం.
హ్మ్.
మళ్ళా అప్పుడు అమ్మవారు ఆవాహించడము. ఇగ తర్వాత ఒక్కొక్క వారానికి ఒక్కొక్క చేంజ్ రావడం నా లోపల.
ఆహా!
ఇగ నాకు వాక్కుదానాలు రావడం.
హ్మ్.
ఇదే బోనాల పండుగ ఆషాఢ మాసంలో ప్రతి అక్కచెల్లెళ్ళ గుడికి తీసుకెళ్ళు అని చెప్పడం అమ్మవారు.
హ్మ్.
ప్రతి ఒక్క అమ్మవారు మైసమ్మ, పోషమ్మ, పోలేరమ్మ అని మన గ్రామ దేవతలుంటారు గదా!
అవును.
ప్రతి ఒక్క గుడికి తిప్పి అమ్మవార్లకు అక్కడ గుడికెళ్ళంగానే అప్పుడు వచ్చి అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నట్టు స్వయంగా ఇట్లా మాట్లాడుకున్నట్టు మాట్లాడుకొని అట్లా అయ్యిందంట. అయిన తర్వాత ఇంకా అప్పటి నుంచి ఇంకా పలుకులు రావడం, మంచి చెడు చెప్పడం అనేది చేసిందనమాట.
ఇప్పుడు ఇదే సంవత్సరంలో జరిగింది మీకు వాక్కు రావడం, చెప్పటం ఇదంతా గూడా?
నాకు 7, 7, 8 ఇయర్స్ అంతే.
అప్పుడే. ఆహా!
ఆ చిన్నతనంలోనే ఇగ రావడం జరిగింది.
ఓకే.
ఇంగ మా వాళ్ళు గూడా ఇగ మేము యాదవ్స్‌మి.
హ్మ్. హ్మ్.
ఇగ మా దాంట్లో మల్లన్న దేవునివి శావలు, పటాలు అవన్నీ చేస్తుంటారు.
ఎక్కువగా నమ్ముతారు. హ్మ్.
పాలు పట్టించుడైనా సరే, కళ్యాణాలు మా దాంట్లో ఎక్కువ చేస్తుంటారు.
హుహు.
ఇంగ మా తాత ముత్తాతలకు గూడా దేవుడనేది ఉండే అనమాట. ఇంగ వాళ్ళు గూడా పూనకం అవన్నీ ఉండే.
ఓహ్!
ఇగ అదే పరంపర మాకు రావడం ఒక అదృష్టం.
హ్మ్.
ఇగ దాంట్లో నేనొక జోగిని కావడం ఇంకా అదృష్టం.
అంటే అదృష్టంగానే భావిస్తారా అది?
అవును.